Preview.
JF line Manepalli Ramarao ఆధ్వర్యంలో ఏలూరు రామకోటి ప్రాంగణంలో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించారు. ప్రముఖ ఆయుర్వేద వైద్యులు డాక్టర్ బివిఎం నగేష్ బృందం నూట పద్దెనిమిది మందికి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమానికి బొలిశెట్టి సురేష్ కుమార్, చెన్నా వెంకటరామయ్య, సత్యనారాయణ, బచ్చు విష్ణు, కోరుకొండ ప్రసాద్, మద్దుల రవి తదితరులు సహకారం అందించారు. ప్రతి నెల రెండవ శనివారం ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఏమండి, ఈయన ఇప్పుడే వచ్చాడండి, ఈయన పంపించేస్తాను.
ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల దెందులూరు వారి చేత ప్రతి నెల రెండవ శనివారం రామకోటి ప్రాంగణంలో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం దిగ్విజయంగా రెండవ సంవత్సరంలోకి ఎంటర్ అయింది. దీనికి తోడ్పాటునిచ్చినటువంటి మన మానేపల్లి రామారావు గారు, సహచర సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఆయుర్వేదాన్ని వాడుకుంటూ ఆయుర్వేదం వల్ల మంచి సత్ఫలితాన్ని పొంది ఆయుర్వేదం ద్వారా మంచి సమాజానికి సంబంధించిన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడం ద్వారా సత్ఫలితాలను ఇస్తూ దాని ద్వారా మంచి ఆరోగ్యమైనటువంటి సమాజాన్ని మున్ముందు తీసుకెళ్తారని ఆశిస్తాను. ఈ సద్వి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల దెందులూరులోని కూడా ఈ మందులు కూడా మేము అవైలబుల్ చేస్తున్నాం కనుక అక్కడ కూడా ఈ రోగులందరూ వచ్చి తీసుకుని దిగ్విజయంగా పూర్తి చేసి మంచి ఆరోగ్యాన్ని పొందుతారని కోరుకుంటున్నాను.
రామకోటి ప్రాంగణంలో గత చాలా సంవత్సరాల నుంచి ప్రతి ఆదివారం ఒక మెడికల్ క్యాంప్ పెడుతున్నాం. అందులో భాగంగా ప్రతి నెల రెండవ శనివారం నగేష్ గారితో ఆయుర్వేద వైద్య శిబిరం నడుపుతున్నాం. రెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఆయన చాలా చాలా బాగా చూసి అందరికి కూడా ఒక నెల వాడితేనే తగ్గిపోతుంది. దీర్ఘకాలిక సమస్యలు ఎప్పటి నుంచో ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఉన్న పెయిన్స్ కానీ ఏ విధమైన సమస్యలు కూడా ఒక నెలలోనే ఆయన తగ్గిస్తున్నారు. ఈ అవకాశం అందరూ వినియోగించుకోవాలని చెప్తూ, అలాగే వచ్చే ప్రతి నెల మూడో ఆదివారం ఉచిత నేత్ర వైద్య శిబిరం అది కూడా ఇక్కడే జరుగుతుంది. ఒక్కో ఆదివారం ఒక్కో మెడికల్ క్యాంప్ పెడుతున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. అందరికీ బాగా ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ కూడా వినియోగించుకుంటున్నారు. ఈ అవకాశం వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ, అలాగే ఎవరైనా మరణిస్తే నాకు ఫోన్ చేస్తే ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ నుంచి కార్నియాస్ మన ఒకరి దగ్గర తీసుకున్న రెండు కార్నియాస్ ఇద్దరికి కానీ నలుగురికి కానీ పెడతారు. మనం చనిపోయినా కూడా మన కళ్ళు వేరే వాళ్ళకి ఉపయోగపడతాయి. ఈ అవకాశం ఎవరైనా చనిపోతే నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి వాళ్ళతో కన్విన్స్ చేసి ఇప్పుడు చాలామందికి మేము అలా చేసాం. అలాగే ఇప్పటికి ఐ క్యాంపులో కూడా తొమ్మిది వేల మందికి పరమహంస యోగానంద వేమగిరి ఐ హాస్పిటల్ వారితో చేస్తున్నాం. చాలా పెద్ద హాస్పిటల్. ఈ హాస్పిటల్లో ఒక్కరికి కూడా ఇంతవరకు కంప్లైంట్ లేదు. వారే ఇక్కడి నుంచి వాళ్ళ వాహనంలో తీసుకెళ్ళి ఫుడ్ బెడ్ అన్నీ ఇచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే దింపుతారు. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ఈ అవకాశం మీకు మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పి మీ కార్యక్రమం అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై వాసు.
Preview.